అందరికీ శుభోదయం. మరి ఇవాళ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యమందు ఇరవై తొమ్మిదవ అధ్యాయం చూద్దాం. ఏకోన త్రింశాధ్యాయం. సుదర్శన చక్రము తరలి వెళ్ళిపోగానే అంబరీషుడు దుర్వాసునికి నమస్కరించి, మహాముని, నేను బహు పాపాత్ముడను. ఆకలితో ఉండి అన్నానికి ఇంటికి వచ్చిన నిన్ను అలసట పాలు చేసిన మందభాగ్యుడను. అయినా నా యందు దయతో మరల నా ఇంటికి అతిథిగా వచ్చితివి. దయచేసి నా ఇంట విందారగించి నా సర్వదోషాలను ఉపశమింపచేయి అని ప్రార్థించాడు. దుర్వాసుడు అంబరీషుని తన బాహువులతో లేవనెత్తి, రాజా, ప్రాణదాతను తండ్రి అంటారు. ఇప్పుడు నువ్వు నా ప్రాణాలను కాపాడడం వలన నాకు పితృస్థానీయుడవు అయ్యావు. నిజానికి నేనే నీకు నమస్కరించాలి. కానీ బ్రాహ్మణుడను, తాపసిని, నీకన్నా వయోవృద్ధుడిని అయిన కారణంగా నా నమస్కారము నీకు కీడు కలిగిస్తుందే కాని మేలు చేయదు. అందువల్ల నేను నీకు నమస్కరించడం లేదు. ఏమీ అనుకోవద్దు. నిన్ను నేను కష్టపెట్టాను. అయినా నువ్వు నాకు ప్రాణభిక్షను పెట్టావు. నీ వంటి ధర్మాత్మునితో కలిసి భోజనము చేయడం మహద్భాగ్యం అని చెప్పి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణుభక్తుల మాహాత్మ్యం ప్రకటనార్థం పరీక్షకునిగా వచ్చిన దూర్వాసుడు ఆ సత్కార్యం పూర్తి కావడంతో తన ఆశ్రమానికి తరలి వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాస జాగరణలు చేసి ద్వాదశి నాడు దానాదులను క్షీరాబ్ద ద్వాదశి వ్రతం నిర్వర్తించి బ్రాహ్మణ సమేతుడై ద్వాదశి ఘడియలు దాటకుండా పారణం చేయడం వలన అన్ని పాపాలు నశించిపోతాయి. ఈ పుణ్యగాథను వినినా, చదివినా, చదివించినా, రాసినా, వినినా కూడా ఇహంలో సర్వసౌఖ్యాలను పొంది పరంలో ఉత్తమ పదాన్ని పొందుతారు. ఇది ఏకోన త్రింశోధ్యాయం సమాప్తం. ఇరవై తొమ్మిదవ అధ్యాయం సమాప్తం.